నేను స్టడీస్కి వెళ్తున్నప్పుడు, స్టడీస్కి వెళ్ళినప్పుడు చిన్న ఫాదర్గా బొబ్బిలిలో పనిచేసిన తర్వాత ఆ గురువుకి నాకు ఎక్కడా బంధం లేదు. నేను ఆయనతో కలిసి పని చేయలేదు. ఆయనతో నాకు ఎలాంటి ఆ బంధం లేదు. కానీ నేను స్టేటస్లో పెట్టాను, బొబ్బిలి నుంచి నేను ఎయిర్పోర్ట్కు వెళ్తున్నప్పుడు విజయనగరం విచారణకర్తలు లూర్దు ఫాదర్ చూసి, "Anand, in case if you need anything" అని చెప్పి ఒక మెసేజ్ నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. అలాగే 2 ఇయర్స్ కూడా నేను సెలవులకు వస్తే నా జేబులో 5,000 10,000 పెట్టేవారు. "ఆనంద్, 2 ఇయర్స్ ఎక్కడుంటావు? హాలిడేస్కి వచ్చినప్పుడు నా దగ్గర ఉండు, నాతో ఉండు, నాకు సహాయపడు, లేదంటే నాతో ఉండు, నువ్వు ఫ్రీగా హ్యాపీగా ఉండు, సెలవుల్లో ఉన్నావు కదా" అని.